Hi friends, welcome to Firoz fb properties Nellore. మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి లగ్జరీ హౌస్ అయితే మీ ముందు తీసుకొచ్చానండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్కి అయితే దగ్గరలో మనకు జస్ట్ 25 అడుగుల దూరంలో మనకు మెయిన్ రోడ్ అయితే వస్తుందండి. మీకు ప్రాపర్టీ టోటల్గా సైట్ వచ్చేసి 18 అంకణాలు, ఇందులో 16 అంకణాల కన్స్ట్రక్షన్, కార్ పార్కింగ్ కూడా ఉంది. లోపల బెడ్రూమ్స్ అన్నీ కూడా మీకు చాలా స్పేషియస్గా ఉంటాయి. హాల్ కావచ్చు, కిచెన్ కావచ్చు, బెడ్రూమ్స్ కావచ్చు, చాలా స్పేషియస్గా ఉంటాయి. అట్లాగే విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 65 ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైస్ తగ్గుతుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా మా ద్వారా ఓనర్ తోటే మాట్లాడొచ్చు. ప్రాపర్టీ మీద లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది, చాలా అఫీషియల్గా ఉంది. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్ అండి. నియర్ కొత్తూరు ఏరియాకి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. కొత్తూరు ఏరియాలో అయితే ప్రాపర్టీ రాదు, కొత్తూరు ఏరియాకి దగ్గరలో మనకి ప్రాపర్టీ వస్తుంది. ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends, bye.